వాగ్దిమైనాకభూషితాయ నమః. ఓం కపిలేకృతమార్తాండమండలాయ నమః. ఓం విజితేంద్రియాయ నమః. ఓం
అపానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పాని సమర్పయామి.
ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం గంధర్వ విఖ్యాత తత్వజ్ఞానాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం భక్తమహాజన చిరంజీవిన్యే నమః. ఓం
వెళ్ళాలి, వరుసగా వచ్చి ప్రదక్షిణ చేసుకుని కళ్ళుండే కొబ్బరి తీసుకురండి. అయ్యా, ఒక రెండు కళ్ళుండే కొబ్బరి.
కలుసోదకేన పూజాం ద్రవ్యార్థం ప్రోక్త దేవం సంప్రోక్త ఆత్మానం సంప్రోక్త తదంగ శ్రీ మహాగణాధిపతార్పణం కరిష్యే. ఓం పుష్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ ఈశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః.
ఇది దాచూరు గ్రామం. కొత్తగా వచ్చిన దాచూరు గ్రామంలో పాత తెలుగుగంగ ముంపుకు గురైన గ్రామం. సుమారు 17-18 సంవత్సరాలు అయింది ఈ ఊరికి వచ్చి. 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నాడు ఆంజనేయ స్వామి విగ్రహం లేదనే ఉద్దేశంతో ఈ గ్రామంలో పెద్దలందరూ మాట్లాడుకొని ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఊరు అందరూ మాట్లాడుకొని గ్రామం పెద్దల సహారంతో పెద్దలు కొంతమంది చేరి హనుమాన్ జయంతి రోజు ప్రతి సంవత్సరం ఏటా ఆ రోజు అన్నదాన కార్యక్రమం స్వామికి ఒక ఉత్సవం లాగా చేయడం, గ్రామ పెద్దలు గ్రామస్తులందరూ పాల్గొనడం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో నేనున్నానని ఈ ఊరికి చెందిన అబ్బాయి తీర్చిట్టి వెంకటరమణ అనే అబ్బాయి అన్నదానం ఉభయకర్తగా ఈ రోజు వ్యవహరిస్తూ మిగతా సాయంత్రం గ్రామం తరఫున పెడుతున్నారు. అదేవిధంగా గత 7-8 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు.